Hello all, welcome back to my channel Aadhya's journey. So ఈరోజు ఏంటి అంటే, ఈరోజు స్పెషల్ మా హస్బెండ్స్ birthday అనమాట. సో నేను ఏమేం సర్ప్రైజ్ ఇస్తున్నాను, అసలు నేనేం చేస్తున్నాను అన్నది ఆయనకు అసలు ఏమాత్రం కూడా క్లూ లేదు. నేను మీతో అంతా కూడా షేర్ చేస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి ఏమాత్రం క్లూ లేదనమాట. నేను కూడా చాలా చిన్నగా మాట్లాడుతున్నాను. నేను ఆయన birthday celebration వచ్చేసి the Dome Cafe which is located in Sainikpuri ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ డెకోర్ అంతా కూడా పైన చేపిస్తున్నాను. కింద వచ్చేసి జనరల్ అంటే కెఫే టైప్ ఉంటుంది అనమాట. I show you. అంతా కూడా కెఫే అనమాట. ఇది కింద సీటింగ్, ఫుడ్ సీటింగ్ కోసం ఇక్కడ ఉంచారు. And decor or else any celebrations అన్నీ కూడా పైన ఉంటుంది అనమాట. నేను చూపిస్తాను నేను పైకి వెళ్ళినప్పుడు. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు క్రికెట్ లైవ్ స్ట్రీమింగ్ కూడా వేశారు. సో మా హస్బెండ్ birthday కోసం నేను కొంతమందిని అయితే ఇన్వైట్ చేశాను, వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ my family మెంబర్స్ని. సో వీళ్ళందరూ వాళ్ళు ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. That's the reason మేము కొంచెం సేపు వెయిట్ చేస్తున్నాం అనమాట. సో నేను ఏ అకేషన్ అయినా, అది birthday కానివ్వండి, యానివర్సరీ కానివ్వండి, లేదా వాలంటైన్స్ డే కానివ్వండి, ఎంగేజ్మెంట్ డే కానివ్వండి, ఏదైనా సరే ఒక చిన్న జస్ట్ ఆ రోజు ఒక చిన్న అకేషన్ ఉంది అనగానే నేను దాన్ని ఒక మెమరీ లాగా క్రియేట్ చేసుకుంటాను అనమాట. సో because ఫర్దర్గా ఒక 10 years 15 years తర్వాత అసలు నేనేం చేశాను, నా లైఫ్లో ఏం సెలబ్రేషన్స్ ఉన్నాయి, అసలు ఏంటి అనుకోకుండా మెమరీస్గా క్రియేట్ చేసుకోవాలి అన్నది నా ఇంటెన్షన్. మ్యారేజ్ అయిపోయి ఇప్పటికీ 4 years అయినా కూడా సో స్టిల్ ఎన్ని అయితే మెమరీస్ క్రియేట్ చేసుకోవాలో అన్నీ క్రియేట్ చేసుకున్నాము. ఏదైతే వాలంటైన్స్ డే కానివ్వండి, మా ఫస్ట్ యానివర్సరీ కానివ్వండి, బర్త్డేస్ కానివ్వండి, స్టిల్ ఇప్పటికి కూడా అంతే. ఏ చిన్నదైనా సరే నాకు, నా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ, నా వాళ్ళకి అందరికీ కూడా ఒక మెమరీగా ఉండాలి. సో వాళ్ళకి కొన్ని మెమరీస్ ఉండాలి, నేను కొన్ని మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను సెలబ్రేట్ చేసి రికార్డ్ చేసుకొని నా దగ్గర పెట్టుకుంటాను. సో ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను, కానీ లేదా ఇదివరకు చేసినవన్నీ కూడా నా గ్యాలరీలో ఇప్పటికీ కూడా భద్రంగా ఉన్నాయన్నమాట. సో నేను ప్రతిదీ ఇలాగే సెలబ్రేట్ చేస్తాను. అండ్ ఎంతమంది ఎన్ని అనుకున్నా, ఈ ఏజ్లో కేక్ కటింగ్ అవసరమా, అసలు ఈ ఏజ్లో కొత్త డ్రెస్సులు వేసుకోవడం అవసరమా, ఇంత పెద్దగా అయ్యా కూడా ఇంకా బర్త్డేస్ అవసరమా అంటే అవునండి అవసరం. సో ఇన్ని ఇయర్స్కి 1 ఇయర్కి ఒకసారి వస్తుంది. సో ఆ ఒక్కరోజైనా కనీసం ఆ పేరు చెప్పుకొనైనా మనం ఎంజాయ్ చేయకపోతే ఎలాగా? మనం రెగ్యులర్గా ఎంజాయ్ చేస్తున్నాం, రెగ్యులర్గా కెఫేస్కి వెళ్తాం, రెగ్యులర్గా రెస్టారెంట్స్కి వెళ్తాం, తింటాం. కానీ ఆ రోజు ఇంకొంచెం స్పెషల్గా, అంటే అది birthday అన్న ఫీల్ ఉండాలి కదా. అన్ని డేస్ లాగే ఆ birthday రోజు కూడా ఆ ఫీల్ కూడా అలాగే కంటిన్యూ అయిపోతే ఎలాగా? సో ఏదో ఒకటి స్పెషల్గా ఉండాలి అని మాత్రమే నా కోరిక అనమాట. సో అందుకే నాకు నచ్చినట్టుగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట బర్త్డేని. ఈవెన్ మీరు ఇంతకుముందు మా యానివర్సరీ చూసినా కూడా, సో ఏదైనా సరే మాకు తోచినంతగా, మాకు నచ్చినట్టుగా, నాకున్న బడ్జెట్లో నేను ఖచ్చితంగా దాన్ని కొంచెం పెద్దగా చేయడానికే ట్రై చేస్తానన్నమాట. సో అది గిఫ్ట్స్ ఇవ్వనివ్వండి, ఏదైనా సరే గిఫ్ట్ రూపంగా కానివ్వండి, సెలబ్రేషన్ రూపంగా కానివ్వండి, ఏ విధంగానైనా ఒక మెమరీ అన్నది మనం క్రియేట్ చేసుకోవాలి. మీరు కూడా ఖచ్చితంగా ఆ మెమరీస్ని క్రియేట్ చేసుకోండి. Because ఎందుకంటే ఫర్దర్గా 4 ఇయర్స్ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ఏజ్ రాదు, మళ్ళీ ఈ టైం రాదు. సో పిల్లలు మళ్ళీ పెద్దగా అయిపోతారు. సో ఇంత క్యూట్నెస్ ఉండదు. అందుకని చెప్పేసి ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో జరగాలి అంటారు కదా. సో అలాగే ఇప్పుడు మనకు 40 ఇయర్స్ 45 ఇయర్స్ వచ్చిన తర్వాత మనం ఇలా చేసుకుంటామో లేదో తెలీదు. బట్ చేసుకునే టైంలో, చేసుకునే ఏజ్ మనకు ఉన్నప్పుడు, చేసుకునే ఇది ఉన్నప్పుడు మనం చేసుకోవడం బెస్ట్ అనమాట. సో 50 ఇయర్స్ తర్వాత, 60 ఇయర్స్ తర్వాత ఎలాగో మనం చేయలేం. బట్ మన పిల్లలు మనకు సెలబ్రేట్ చేస్తారో లేదో కూడా తెలీదు, వాళ్ళు మన దగ్గర ఉంటారో లేదో తెలీదు. సో ఉన్నంత కాలం ఏదో ఒక పేరు చెప్పుకొని సెలబ్రేట్ చేసుకుని అదొక మెమరీగా క్రియేట్ చేసుకొని దాచిపెట్టుకోవాలన్నమాట. సో that ఫర్దర్గా మనకి చూసుకోవడానికి అన్నీ బాగుంటాయి. సో నేనే for suppose first year anniversary మేము చాలా గ్రాండ్గా చేసుకున్నాం. చాలామంది చాలా రకాలుగా అన్నారు, ఇంత అవసరమా, యానివర్సరీకి ఇంత అవసరమా అని చెప్పేసి. బట్ అది తిరిగి చూసుకుంటే, ఇప్పుడు అదే యానివర్సరీని తిరిగి చూసుకుంటే నాకు చాలా హ్యాపీ వేస్తూ ఉంటుంది అనమాట. ఇవే అండి చిన్న చిన్న మెమరీస్. సో ఇలాంటి మెమరీస్ని మీరు కూడా ఖచ్చితంగా క్రియేట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్కి తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చానమాట. ఆయనకి ఏమాత్రం కూడా క్లూ లేదు. యాక్చువల్లీ ఇంట్లో కూడా డెకోర్ చేసామన్నమాట. సో ఆ క్లిప్స్ నేను తీయలేకపోయాను, కానీ ఇది బయటకు వెళ్తున్నాం కదా అని చెప్పేసి నేను ఈ క్లిప్ అయితే రికార్డ్ చేయగలిగాను. సో ఇదంతా కూడా ఆయనకు అసలు ఏమాత్రం తెలీదు. ఆయనకి డ్రెస్ బుక్ చేసింది తెలీదు, షూస్ కానివ్వండి, సో అవన్నీ కూడా కొంచెం సర్ప్రైజెస్ చిన్న చిన్నవి ఇచ్చాను. Then ఆ తర్వాత ఈ డెకోర్ అయితే అస్సలు అస్సలు క్లూ లేదు ఆయనకి. ఒకటైతే కన్ఫర్మ్, birthday వచ్చింది లేదా యానివర్సరీ వచ్చింది అంటే ఏదో ఒక గిఫ్ట్, ఏదో ఒకటి సెలబ్రేషన్ ఆర్ కేక్ కటింగ్ ఏదో ఒకటి నేను ప్రిపేర్ చేస్తాను అని అయితే ఆయనకి తెలుసు. బట్ ఇలా చేస్తానని తెలియదు అనమాట. తను నిజంగా చాలా సర్ప్రైజ్ అయ్యారు. నిజంగా మేము డోమ్ కెఫేని నేను చూస్ చేసుకుంది నేను చాలా వర్త్ అనిపించింది నాకు. Because ఎందుకంటే డెకోర్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, నిజంగా ఎవ్రీథింగ్ వాజ్ ఆసమ్ అనమాట. ఆ డోమ్లో ప్రైవేట్ స్పేస్గా చాలా బాగుంది. అంబియన్స్ కానివ్వండి, ఫుడ్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉండింది. So I loved it. So మీరు కూడా ఎక్కడ దగ్గరలో ఏమైనా మీకు దగ్గర అనిపిస్తే కనుక మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి దానికి. It's really worth.
View అయితే నిజంగా చాలా బాగుంది.
ఇప్పుడు కాళ్ళు వచ్చాయి కదా, ఆద్య బాగా తిరుగుతూ ఉంటుంది అనమాట. అసలు మనం ఎత్తుకుంటే ఒప్పుకోదు, బాగా తిరగాలి అంటది, ఫ్రీగా వదిలేయాలన్నమాట. సో బ్యాక్ పింక్ కలర్ డ్రెస్లో క్యూట్గా ఉంది కదా, తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కూతురు అనమాట. సో వీళ్ళిద్దరు కూడా బెస్టీస్ అయిపోతారు.
అయుక్త, తన పేరు అయుక్త. అయుక్త మా ఇంటికి వచ్చిన ఆద్య చాలా ఎక్కువ ఎగ్జైట్ అయిపోతుంది అయుక్త అనేసి. అయుక్త దగ్గరికి ఆద్య వెళ్ళినా అయుక్త కూడా బాగా ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. పిల్లలు ఇద్దరు కలిసారంటే అంతే కదా, పిల్లలు పిల్లలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో, వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తారో అసలు నాకు నిజంగా అర్థం కాదు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు బాగా ఆడుకుంటారు. నిజంగా నాకు కొంచెం సర్ప్రైజ్ అనిపిస్తుంది అప్పుడప్పుడు. Because ఎందుకంటే ఈ పిల్లల్ని చూస్తే అబ్బా ఇంత చిన్న పిల్లలకి ఇంత ఎక్కువ నాలెడ్జ్ ఎలా వచ్చిందిరా బాబు అనిపిస్తుంది.
ఈసారి ఏంది దేవదాస్లా అయ్యాడు.
నేను మొత్తము అబ్బా కొంచెం కొంచెం చికెన్ ముక్క చూడు తెలుస్తుంది.
పూర్విని సోఫా ఎక్కించు.
మనకి
అది ఉండట్లే, వెళ్ళిపోతుంది, భయపడుతుంది.
నాదేమే
తిను, ఏం కాదులే.
నువ్వు చెప్తున్నావు, నేనే చెప్తున్నా.
సరే, దానికి అది పట్టుకోవాలనిపించట్లేదేమో, చాక్లెట్ పీస్ ఇవ్వు పెడుతుంది.
ఇంకా చాక్లెట్ ఇవ్వనా? చాక్లెట్.
చాక్లెట్ నోట్లో పెట్టు మామకి, మామకి పెట్టు నాన్న.
కేక్ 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 అమ్మా.
ఇప్పుడే పడుకొని లేచిందనమాట పూర్వి, అందుకని చెప్పేసి దానికి ఇంకా కొత్త కొత్తగా ఉంది ఏం చేస్తున్నారని, అందుకే కలవట్లా.
అందరు ఇంకా.
చాలా బాగా అనిపించింది అనమాట, ఒక గెట్ టుగెదర్ లాగా, సో ఫ్యామిలీ టుగెదర్ లాగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరూ, సో మమ్మీ వాళ్ళు, వదిన వాళ్ళు అందరు కలిసి అలా ఎంజాయ్ చేయడం. అంతేనండి ఇంక ఈ video. Thank you so much for watching the video. Bye.